హాయ్ డార్లింగ్స్, మొన్న డ్రాగన్ సినిమా రివ్యూ గురించి చెప్తూ ఆ రోజు ఏదో కొంచెం మూడ్ ఆఫ్ నుండి మామూలుగా చెప్పేశాను. బట్ తర్వాత రెండోసారి చూశాను. రెండోసారి చూసినప్పుడు నాకు అర్థమైంది అసలు ఆ సినిమా ఆ కెపాసిటీ ఏంటి అనేది. అసలు మామూలుగా లేదు సినిమా. స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతి సీను మనం ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. అలాని సోది సొల్లు సినిమా కాదు, యూత్ అందరికీ పనికొచ్చే మెసేజ్ ఇచ్చే సినిమా. అది కూడా చాలా ఎంటర్టైనర్ గా చెప్పాడు. ఏదో థియేటర్లో పెట్టి తలుపులేసి క్లాసులు బిగుతున్నట్టు కాకుండా చాలా ఎంటర్టైన్ చేస్తూ చెప్పాడు. బట్ ఈ సినిమాలో ఒక రెండు సీన్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనోడు ఫస్ట్ అనుపమ పరమేశ్వరిని లవ్ చేస్తాడు. సో వీడికి జాబ్ లేదు ఏం లేదని చెప్పేసి ఆ పిల్ల వెళ్ళిపోయి వేరే వాడిని పెళ్లి చేసేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక తర్వాత మనోడు జాబ్ చేసి అది ఇది చేసి సమ్ ఏదో జరిగిన తర్వాత మొత్తం చెప్పరు. ఆ వీడు మళ్ళీ కాలేజీలో ప్రజెంట్ ఉన్న అమ్మాయితో ఫోన్ లో మాట్లాడుతూ ఫోన్ లో ముద్దు పెడుతున్న టైంలో అనుపమ పరమేశ్వరన్ టీచర్ గా ఎంటర్ అవుతుంది. మళ్ళీ తను ఎంటర్ అవుతున్న ఆ సీను థియేటర్ అయితే దత్తరిల్లిపోయింది. అసలు సీట్లో కూర్చున్నాడు ఎవడు లేడు, మొత్తం పగలబడి నవ్వడమే. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అసలు ఆ మన హీరో రియాక్షన్ అసలు మామూలుగా ఉండదు ఆ సీన్ లో. ఆ ఆ సీన్ కి మనం డబ్బులు ఇచ్చేయచ్చు. తర్వాత ఇంకో సీన్ చెప్తాను. ప్రజెంట్ లవ్ చేస్తున్న అమ్మాయికి బొంబాయిలో ఉంటున్నట్టుగా మనోడు మేనేజ్ చేస్తూ ఉంటాడు ఆ సినిమాలో. సో ఆ అమ్మాయి సర్ప్రైజ్ చేద్దామని బొంబాయి వచ్చేస్తే మనోడు మళ్ళీ హైదరాబాద్ లో ఉంటున్నట్టుగా ఫోన్ లో అప్పటికప్పుడు కవర్ చేసి మాట్లాడతాడు. అసలు ఆ సీన్ ఒకటి ఉంటది, అది కూడా దద్దరిల్లిపోయింది థియేటర్ లో. ఈ రెండు సీన్లు అసలు ఎన్నిసార్లు చూసినా నవ్వు వస్తుంది. ఈ రెండు సీన్లకి మనం డబ్బులు ఇచ్చేయచ్చు. ఇంకా హీరోగా చేసిన ప్రదీప్ రంగనాథ్ అయితే అసలు ఆడి యాక్టింగే నెక్స్ట్ లెవెల్ జీవించేసాడని చెప్పొచ్చు. ఈ సినిమాకి తన తప్ప ఎవరో సెట్ అవ్వరు. నేను ఈ సినిమాతో తన ఫ్యాన్ అయిపోయాను. నా ఫోన్ లో స్క్రీన్ సేవర్ కూడా తనదే పెట్టేసుకున్నాను, అంత నచ్చేసింది తన యాక్టింగ్. అండ్ సినిమా ఓవరాల్ గా యూత్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ పిల్లలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేసేస్తారు. మంచి మెసేజ్ ఇస్తూ ఎంటర్టైన్ చేసిన సినిమా ఇది. ఈ మధ్యకాలంలో ఎంత బాగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంటర్టైన్ చేసిన సినిమా అయితే నాకు తెలిసి ఏది రాలేదు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో మ్యాడ్ అనే సినిమా చూసాం మనము. ఆ సినిమాలో మనం ఎంత నవ్వుకుంటామో ఎంత ఎంజాయ్ చేస్తామో దానికి మించి ఉంది ఈ సినిమా. సో చూడకపోతే అర్జెంట్గా చూడండి, థియేటర్లోనే చూడండి. లేకపోతే మీరు నిజంగా ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మూడు గంటలు రెండున్నర గంటలు మీరు ఒక మంచి ఎంజాయ్మెంట్ అనేది మీరు మిస్ అయిపోయినట్టు. నేను ఏ సినిమా గురించి ఇంతలా చెప్పను, బాగుందో లేదని చెప్పి వదిలేస్తాను. బట్ ఈ సినిమా నేను రెండోసారి చూసినప్పుడు చేసిన ఎంజాయ్మెంట్ అసలు మామూలుగా లేదు. బట్ ఈ రోజు కూడా నేను ప్లానింగ్ మూడోసారి వెళ్ళిపోవడానికి, ఎందుకంటే అసలు అంత నచ్చేసింది. పాటలు బాగున్నాయి, స్టోరీ లైన్ బాగుంది, కామెడీ అయితే ఇంక చెప్పవసరం లేదు. Dragon, return of the dragon, అసలు ఆ టైటిల్ పడినప్పుడు కూడా ఇంటర్వెల్ లో రిటర్న్ ఆఫ్ the dragon అని ఒక రేంజ్ మనకి ఒక రేంజ్ ఫీల్ వస్తుంది. సో అర్జెంట్ గా చూసి ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు సీన్లు మీకు ఎలా అనిపించినాయి ఏంటో నాకు కామెంట్ చేయండి. చూడకపోతే మాత్రం మీరు ఒక మంచి ఎంజాయ్మెంట్ మాత్రం మిస్ అయిపోయినట్టే. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.